నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఎర్ఆర్ భవనంలో అఖిల భారత రైతు కూలి సంఘం ఏఐకే ఎంఎస్ఎస్ జిల్లా కార్యవర్గ సమావేశం వేల్పూర్ భూమయ్య అధ్యక్షతన జరిగింది సందర్భంగా భూమయ్య మాట్లాడుతూ గత పాలకుల తప్పుడు విధానాల మూలంగా జిల్లాలో ఎన్ఎస్ఎఫ్ బోధన్ ఎన్సీఎస్ఎఫ్ సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీలు మూతపడ్డాయని కొత్త ప్రభుత్వం ఫ్యాక్టరీలను తెరిపిస్తామని రైతులకు ఇచ్చిన హామీ మేరకు సబ్ కమిటీ వేశారని ఈ కమిటీల పేరుతో కాలయాపన కాకుండా ప్రభుత్వం వెంటనే తెరిపించి నడిపించాలని ప్రభుత్వాన్ని భూమయ్య డిమాండ్ చేశారు ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సరిపడా అన్ని రకాల విత్తనాలు ఎరువులు పురుగు మందులు ఇవ్వాలని ఈ సమావేశము డిమాండ్ చేస్తుందన్నారు అన్ని రకాల పంటలకు దొడ్లు వడ్లకు కూడా బోనస్ ఇవ్వాలని రుణమాఫీ వెంటనే అమలు పరచాలని వారన్నారు ప్రతి పంటల సమయంలో ప్రభుత్వ మద్దతు ధర ప్రకటించాలని కానీ నేటి మద్దతు ధర ప్రకటించడంలో మీనమేషాలు లెక్క పెడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు స్వామినాథన్ సిఫారసుల మేరకు పంట పెట్టుబడులపై సిటు ప్లస్ ఫిఫ్టీ శాతం అదనముగా ధరలు ఇవ్వాలని ఆయన అన్నారు తెలంగాణనే విత్తన భాండాగారంగా మారుస్తానన్న గత పాలకుల మాటలు ఆచరణలో అమలు కాలేదు పంట బీమా సౌకర్యాన్ని ప్రభుత్వమే నిర్వహించాలన్నారు ఈ ప్రభుత్వమైన తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థకు తగిన నిధులు కేటాయించాలని ఆయన అన్నారు ఆర్మూర్ ప్రాంతంలో పసుపు పరిశోధన బోర్డును ఏర్పాటు చేయాలని వారన్నారు రైతాంగ సమస్యల పరిష్కారానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన విధానాలను రూపొందించి తగిన నిధులు కేటాయించాలని సమావేశం తీర్మానించబడినది అని వేల్పూర్ భూమయ్య తెలిపారు ఇంకా ఈ సమావేశంలో అఖిల భారత రైతు కూలి సంఘం ఏఏకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి దేశెట్టి సాయిరెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు బిసాయిలు అగ్గు ఎర్రన్న జిల్లా నాయకులు దేవన్న డి బన్సి బాబురావు తదితరులు పాల్గొన్నారు ఈనాటి కూడా అన్ని రకాల పంటలకు మద్దతు ఖచ్చితంగా స్వామినాథన్ సూచనల ప్రకారంగా అన్ని రకాల పంటలకు పెట్టుబడి ఖర్చులో యాభై శాతం కలిపి ఆధారంగా అధికంగా రైతుల పంటలకు ధరలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం కొత్త ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కేంద్రంలో బీజేపీ నాయకత్వంలో వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో అది గతంలో మాట తప్పింది రైతుల్ని రుణ విముక్తి చేస్తామని చెప్పి చెప్పింది దాంతోపాటు పంటలకు మద్దతు ధరలు పట్టిస్తామని చెప్పేసింది ఈ పంటలకు మద్దతు ధర ఏదైతే ఉందో మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని పార్లమెంట్లో తీసుకురావలసినటువంటి అవసరం ఉంది ఇప్పటికైనా పార్లమెంట్లో మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం దీంతోపాటు మొత్తం అరుగులైన పేదలందరికీ ఇండ్లు లేని పేదలందరికీ ఇందులమ్మ ఇళ్ళతో ఇండ్లు స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టివ్వాలని అట్లాగే ఏదైతే భూభారతి అంటున్నారు డిజిటల్ పాస్ పుస్తకాలు రానటువంటి మంది చాలా మంది వేలల్లో ఉన్నారు ఈ జిల్లాలో కొత్త పాస్ పుస్తకాలు రాక పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి భూముల వివాదం ఉందే ఆ వివాదాన్ని మేము పరిష్కరిస్తాం మేము ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తర్వాత అని చెప్పేసి దానికి ఒక కమిటీ వేయడం జరిగింది కోదాదరాం నాయకత్వంలో రెడ్డి నాయకత్వంలో ఇప్పటికైనా వెంటనే మాకు ప్ర ప్రత్యక్షంగా ఉదాహరణకు టూ ఫార్టీ సిక్స్ సర్వే నెంబర్ మెంట్రాస్పెని గ్రామ శివారిలో రైతులకు రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చారు ఇప్పటికి కూడా వాళ్ళకు ఆ పొజిషన్ చూపడలేకపోతున్నారు ఆ భూములు కూడా మాయమవుతున్నాయి భూ కబ్జదారుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి వాటిని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రకమైనటువంటి ఆచరణతోటి రేపు రాబో రోజుల్లో రైతాంగం కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా చేపట్టాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భర్త రైతు సంఘం ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తాము